Tirupati to Pondicherry PRTC bus. PRTC అంటే పాండిచ్చేరి road transport corporation. 2+2 seater ఇది ఎక్స్ప్రెస్ బస్సు. నాకు ఈ బస్సు గురించి 2 సంవత్సరాల ముందే తెలుసు. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కూడా చేశాను దీని మీద, ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. నాకు ఈ బస్సును చూసేంత వరకు నిజంగానే తెలియదు పాండిచ్చేరికి ఒక ఆర్టీసీ ఉందని. ఈ పిఆర్టీసీ బస్సులు జనరల్గా పాండిచ్చేరి నుంచి తమిళనాడుకి ఎక్కువ తిరుగుతుంటాయి. మన ఏపీలో అయితే ఓన్లీ తిరుపతికి మాత్రమే ఉంది, అది కూడా పాండిచ్చేరి నుంచి. కరైకల్ టు తిరుపతి కూడా ఒక పిఆర్టీసీ బస్సు ఉందని అంటారు, బట్ నేను ఎప్పుడు చూడలేదు. మీరు ఎవరైనా చూసుంటే కమెంట్ చేయండి. ఇంకా దీని టైమింగ్స్ అండ్ టికెట్ రేట్ గురించి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు, బట్ నాకైతే కరెక్ట్గా ఐడియా లేదు. తిరుపతి నుంచి నైట్ 9:30కి ఒక బస్సు అయితే ఉంటుంది, ఇది కన్ఫర్మ్, నేనైతే చూశాను ఒకసారి. రిటర్న్ పాండిచ్చేరి నుంచి తిరుపతికి మార్నింగ్ 9కి ఒకటి, అలాగే నైట్ 9:30కి ఇంకొక బస్సు ఉంటుందంట. టికెట్ రేట్ వచ్చేసి 280 నుంచి 336 మధ్యలో ఉంటుంది. దీన్ని మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోలేరు, ఎందుకంటే దీనికి ఎనీ వెబ్సైట్ అయితే ఏం లేదు. బస్సులోనే టికెట్స్ తీసుకోవాలి మీరు. ఇది వయా పుత్తూరు, తిరుత్తని, అరక్కోణం, కంచి, తిండివనం మీదుగా పాండిచ్చేరి వెళ్తుంది. మీలో ఎవరైనా ఈ బస్సులో ట్రావెల్ చేస్తుంటే దీని డీటెయిల్స్ కొంచెం చెప్పండి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు.